ప్రశాంతంగా ఉండే పశ్చిమలో అలజడులు సృష్టించాలని ప్రయత్నిస్తే ఊరుకునేది లేదని పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ మండిపడ్డారు. కూటమి అభ్యర్థిగా ఉన్న సుజనా చౌదరి కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో ప్రజలకు ఉపయోగపడే పని ఒక్కటైనా చేశారని ప్రశ్నించారు. సుజనా చౌదరి చెప్పే గ్రాఫిక్స్ ను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని స్పష్టం చేశారు.
పశ్చిమ నియోజకవర్గం 42వ డివిజన్లో స్థానిక డివిజన్ కార్పొరేటర్ చైతన్యరెడ్డితో కలిసి పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడుతూ ప్రజలు తమ పట్ల సంతోషం వ్యక్తం చేసినట్లు పేర్కొన్నారు. కేవలం ఒక 42వ డివిజన్లోనే 21 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని వెల్లడించారు. టీడీపీ నాయకులు అభివృద్ధి జరగలేదని చేస్తున్న వ్యాఖ్యలను ఆయన ఖండించారు. పశ్చిమలో జరిగిన అభివృద్ధిపై చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. కేంద్ర మంత్రిగా, రాజ్యసభ సభ్యునిగా పనిచేసిన పశ్చిమ కూటమి అభ్యర్థి ప్రజల కోసం ఒక్క పని అయినా చేశారా అని నిలదీశారు. మంచి చేస్తేనే ఓటు వేయమని తాము ప్రజలను కోరుతున్నామని స్పష్టం చేశారు. కూటమి అభ్యర్థి చెప్పే మాటలను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరన్నారు. ప్రశాంతంగా ఉండే పశ్చిమలో అలజడులు సృష్టించాలని చూస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. వైసీపీ పార్టీలో పదవులు అనుభవించి ఇప్పుడు పక్క పార్టీలకు వెళ్లిన నేతలు తమ పార్టీపైన విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ పార్టీ ఆ అభ్యర్థులకు ఏమి అన్యాయం చేసిందో చెప్పాలని అన్నారు. బీజేపీ పార్టీ చేసే ప్రతి తప్పుకు టీడీపీ సహకారం ఉంటుందని ధ్వజమెత్తారు.
ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మాకు ఆయన పథకాలు ఇచ్చాడు, ఆయన రూపాయి మేము తినున్నాం, మా పిల్లలకు ఆదుకున్నాడు, మా పిల్లలకు బట్టలు కుట్టించాడు, పుస్తకాలు ఇచ్చాడు అని చెప్పి చెప్తున్నారు. ఏ రోజైనా చంద్రబాబు నాయుడు ఈ మాయకూటమి ఎప్పుడైనా ఎవరికైనా ఆదుకుందా? ఈరోజు వచ్చేసి ఏదో ఏసీ ఫ్లైట్లో తిరిగి, ఏసీ కారుల్లో తిరిగి ఈరోజు ఇక్కడికి వచ్చేసి మేమంతా ఆదుకుంటాం, ఇక్కడ సింగపూర్ చేసేస్తాం, జపాన్ చేసేస్తాం, ఇలాంటి గ్రాఫిక్స్ అన్ని చంద్రబాబు నాయుడు అమరావతిలో చాలా చూపించాడు. నీరు గారిపోయి రాజధానీలు కట్టేసి, అలాగే పోలవరం పేరుతో కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేస్తున్నాడు, వేలాది కోట్ల రూపాయలు. ఇది నేను చెప్పడం కాదు, పోలవరాన్ని ఏటీఎం లాగా వాడుకున్నాడని చెప్పి మోడీ గారు చెప్పారు.
ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ఎమ్మెల్యేలు అందరూ సరదాగా ఇంట్లో కూర్చోండి అని ఏ రోజు చెప్పాల. గెలిచిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా 5 ఏళ్ల పాటు ప్రతి ఎమ్మెల్యే కూడా గడప గడపకి వెళ్ళడం, గడప గడపకి మన ప్రభుత్వం.